అందరికీ శనార్థులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇగో కొంతమంది బియ్యంలో ఇట్లా పురుగులు పడినా వాటిని శుభ్రం చేసుకొని వండుకొని తింటూనే ఉంటారు. కానీ అట్లా పురుగులు పట్టిన బియ్యం తినడం వల్ల ఆరోగ్యానికి చాలా ప్రమాదం అంట. అవి బియ్యాన్ని పొడి చేసి గుల్ల చేస్తాయి. ఇంకా అవి వాటిలో వదిలే వ్యర్థాలు బియ్యంలో కలిసిపోవడం వలన జీర్ణ సమస్యలు, పేగుకు సంబంధించిన ఇన్ఫెక్షన్లు, వాంతులు, తలనొప్పి సమస్యలు రావచ్చట. కొన్ని సందర్భాల్లో అయితే ఫుడ్ పాయిజన్ కూడా అవుతుందంట. అందుకే అటువంటి బియ్యం వాడుకోకపోవడం ఉత్తమం అంటున్నారు కొందరు నిపుణులు. బియ్యం పురుగు పట్టకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చెప్పిర్రు, చెప్తా వినుర్రి. వేపాకు, లవంగాలు, కర్పూరాన్ని పొడిగా చేసి ఒక గుడ్డలో కట్టి మనం బియ్యం నిల్వ ఉంచే డబ్బాలో వేస్తే వాటి నుండి వచ్చే ఘాటైన వాసన కారణంగా బియ్యానికి పురుగు పట్టకుండా ఉంటుందంట. ఇక ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంక ఇలాంటి విషయాలు తెలుసుకోవడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.